హాయ్ అందరికీ, welcome to Trend Behind Science. మీ చుట్టూ ఉన్న ప్రపంచం నిజమైనదేనా? మీరు చూస్తున్న చెట్లు, వింటున్న శబ్దాలు ఇవన్నీ కంప్యూటర్ సాఫ్ట్వేర్లో ఏర్పరిచిన డేటా కావచ్చు అనే ఆలోచన మీరు ఎప్పుడైనా విన్నారా? ఇది నార్మల్గా ఫిక్షన్లా అనిపించినా చాలామంది శాస్త్రవేత్తలు, టెక్ దిగ్గజాలు ఈ అంశాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు. Simulation Theory అంటే ఏంటి? Simulation Theory అనేది ఇలా చెబుతోంది: మనం వాస్తవిక ప్రపంచంలో నివసించడం లేదు. మన ఆలోచనలు, శరీరాలు, జ్ఞాపకాలు అన్నీ అధిక శక్తి గల కంప్యూటర్ సిస్టంలో ప్రోగ్రామ్ చేయబడినవి. ఇది మ్యాట్రిక్స్ సినిమా లాంటి థియరీ కాదు. ఇది ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన Nick Bostrom అనే తాత్వికుడు మొదట ప్రతిపాదించిన సీరియస్ హైపోథీసిస్. Elon Musk వంటి టెక్ లీడర్లు ఇలా అంటున్నారు: మనం ఇప్పటికీ హై డెఫినిషన్ వర్చువల్ రియాలిటీని తయారు చేస్తున్నాం. మరి మిలియన్ సంవత్సరాల అభివృద్ధి తర్వాత మనవారు ఏ స్థాయిలో సిమ్యులేషన్ను రూపొందిస్తారో ఊహించండి. అలాంటి తరం ఒక సిమ్యులేషన్ను క్రియేట్ చేసి, మన లైఫ్ను అందులో ఉంచినా అది తెలుసుకోవడం అసాధ్యం. సైంటిఫిక్ ఆధారాలు ఉన్నాయా? ఇటీవల కొంతమంది సైంటిస్టులు సబ్ అటామిక్ లెవెల్లో అనూహ్యమైన లాజికల్ కోడ్లను గుర్తించారు. ఇది కంప్యూటర్ కోడ్ లాంటిది. మరియు మన విశ్వంలో కొన్ని అంకెలు, ప్రాథమిక నియమాలు పదే పదే మళ్ళిస్తున్నాయి. ఇవి కంప్యూటర్ ప్రోగ్రామ్లా ఉన్నాయి. ఇది నిజమైతే ఏమవుతుంది? ఈ సిద్ధాంతం నిజమైతే మనం దేవుడు కాదు, ఒక సూపర్ ఇంటెలిజెంట్ సృష్టికర్త చేతిలో NPCs, non player characters కావచ్చు. మన సాహసాలు, ప్రేమలు, బాధలు ఆల్ ప్రోగ్రామ్డ్. మరి మనకి ఫ్రీ will ఉందా? లేక ప్రీ డిఫైన్డ్ కోడ్లోనే మనం బ్రతుకుతున్నామా? ఇది తలుచుకుంటే భయంకరంగా ఉంటుంది. Simulation Theory ఇప్పటికీ ఒక సిద్ధాంతమే. కానీ మనం రోజు చూస్తున్న రియాలిటీపై ప్రశ్నలు వేస్తూ, మనం ఎవరం అనే అర్థాన్ని వెతుక్కుంటూ సాగిపోతుంది. మీరు ఈ థియరీ గురించి ఏమనుకుంటున్నారు? ఇది నిజమా లేక ఊహా ప్రపంచమా? కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.